Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే ఎద్దు వచ్చేసి బుల్ రెడ్డి అనమాట, అమ్మగారిపల్లి వాళ్ళది. సో పూర్తి డీటెయిల్స్ అన్న మాటల్లో తెలుసుకుందాం. నా హాయ్, నా మీ పేరునా?
ఆయన నమస్తే, నా పేరు సునీల్,
సునీల్. మీ ఊరు పేరునా?
పెద్దమ్మగారిపల్లి.
మెయిన్ ఈ బుల్ రెడ్డి ఎద్దుని ఎన్ని పళ్ళ మీద ఎక్కడ పట్టారు, ఎవరు ఆవుల్లో పట్టారు?
ఇది వచ్చి శానంబట్టలో రమేష్ రెడ్డి దగ్గర పట్టిన సింగావులతో కొన్ని మేపుతా ఉన్నాడు. బాగుంటుందని నమ్మకంగా.
అప్పుడు మీరు పట్టినప్పుడు ఎంత నా కాస్ట్?
మన ఆరు పళ్ళు ఉన్నింది.
ఆరు పళ్ళు. కాస్ట్ అరవై ఐదు వేలు పడింది.
ఆ కాస్ట్ వచ్చి అరవై ఐదు వేలు పడింది.
ఆరు పళ్ళ మీద అరవై ఐదు వేలు పడింది. మీ దగ్గరకు వచ్చి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ఇది వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉంది?
అది పళ్ళు ఐడియా లే మనకి, పళ్ళు ఎగబడి ఉంటుంది
పళ్ళు ఐడియా లేదు. వన్ ఇయర్ అయిందా? అంటే ఆరు పళ్ళు అయిపోయి కడ అట్లా ఉంటుందేమో.
అంటూ అదే.
ఇప్పుడు మెయిన్ బుల్ రెడ్డి అని ఎంచుకోవడానికి దేన్ని చూసి పెట్టారు పేరు?
అంటే పిల్లోళ్ళు, మా కొడుకు కూతురు దీన్ని ముద్దుగా మొదలుపెట్టి పిలుచుకుంటారు.
ముద్దుగా పెట్టుకున్నారు పేరు.
బుల్ రెడ్డి అని. మెయిన్ దీనికి ఇప్పుడు దాకా ఎన్ని ఊర్లు వేసారు మీ దగ్గరకు వచ్చినప్పుడు వన్ ఇయర్లో?
అక్కడ నేను పోయినసారి వచ్చి ఒక ఎనిమిది ఊర్లు ఏమో వేసిన, ఎనిమిది ఊర్లు. ఈసారి రెండే.
రెండు ఊర్లు వేసారు. బాగా పేరు వచ్చిందంటే ఈ బుల్ రెడ్డికి మీకు కానీ?
నాకు పాతగుంట, పాతగుంట శానంబట్ల.
పోయినసారి పాతగుంట్ల, ఈసారి శానంబట్లనా? పోయినసారే రెండు వేల ఇరవై నాలుగులోనే మంచి పేరు వచ్చింది.
రెండు పోయినసారి.
ఈసారి మాత్రం రెండు పండుగలకి వేస్తారు.
రెండు పండుగలు.
నెక్స్ట్ ఎక్కడ వేస్తాం అనుకున్నారు?
కనికాపురం.
కనికాపురం. మెయిన్ మీరు పలకలు రాజకీయంగా పోతారా, ఏదైనా కడతారా?
నేను వైఎస్ఆర్ఏ కడతా ఉన్నా.
వైఎస్ఆర్ కడతారు. ఇప్పుడు కనికాపురంలో మనకు అల్లో లేదు, అంటే వాళ్ళు ఒక స్టెప్ తీసుకొని రాజకీయం మాకొద్దు, ట్రెడిషనల్గా జరిగితే చాలన్నారు.
లేదు ఇంక వేరే. అదే
అది మంచి విషయమే. అక్కడేం పలక కడతారు?
అక్కడ అది పాత పలక మన మా నాయన చిక్కిచ్చున్నాడు అప్పుడు, ఎప్పుడు మేము చిన్నప్పుడు
అంటే మీకు ఈ బుల్ రెడ్డి కన్నా ముందు ఎద్దులు అనుభవాలు ఉన్నాయా?
ఉంది
మాకు ఉంది.
పండగ ఎద్దులు ఉన్నాయి.
ఉంది. నేను నాకు బుద్ధి తెలియ నుంచి చిన్నప్పటి నుంచి ఉంది
మా చిన్నపిల్లలు నేను నా దగ్గర ఉంది.
ఓకే. అసలు ఏందా పిచ్చా లేకపోతే అసలు ఏందంటే ఇష్టమా ఏంది, ఎట్లా చెప్తారు మా వ్యూవర్స్కి?
ఇష్టం అది అంతే.
అంటే చాలామంది జల్లికట్టు
ఇది ఇప్పుడు వచ్చింది కాదు కదా, ఎప్పుడో తాతల
తరతరాలుగా ఉండేదే,
మాది
తరతల.
బట్ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ మంచి ఎద్దును పడ్డానికి ఏంటి రీజన్ అని?
అంటే మాకు ఇంతకుముందు ఒక కాడి ఉంది తెల్లవి, అవి ఏమంటే పలక గట్టనిచ్చేవి కాదు, అల్లేక సమంగా పోయేవి కాదు. పోతే బాగా పోతాయి, లేదంటే అడవి ఎక్కేస్తాయి.
అడవి అడవి చూసేస్తాయి.
అందువల్ల భయపడి ఇట్లా దీని ఇంత నమ్మకంగా ఉందని దీన్ని పట్టుకొచ్చిన చూసి.
ఓకే. ఇప్పుడు మెయిన్ మీరు ఎక్కడైనా ఎద్దుని పర్చేస్ చేయాలంటే కొనాలనుకున్నప్పుడు ఏ గుణాలు చూస్తారు? జాతి చూస్తారా, లేకపోతే దాన్ని అనుకో చూస్తారా, పెగ్గు చూసి బుద్ధి ఏమి?
నేను మనము ఓపికగా ఉంటే చాలు మనకి అనేసి కొమ్ము కానీ ఇట్లా నడుము కానీ బాగుంటే ఏదైనా పట్టుకుందామని
అంటే మెయిన్ కలర్ చూసి గుణం ఉంటే చాలు అనుకుంటారా?
అంతే, గుణం ఉంటే చాలు చూస్తాం.
మళ్ళీ సుడులు కూడా చూస్తారా మీరు?
చూడు పోతే
మెయిన్ మీకు ఏ సుడు ఉంటే కొంటారు?
మాకు అంటే
మేము గూటూరు చుట్టూ
ఆహ్, అదే అగ్ని మచ్చ ఉంటే పట్టము.
మీరే చెప్పండి, అది వినపడదు. హుహు.
అగ్ని మచ్చ ఇట్లా పొరక పులి ఇది ఆహ్, కంటి పులి గాని, పొరకసుడి గాని ఇట్లాంటివేం పట్టము.
హుహు. అంటే సుడులు కూడా మీకు బుద్ధి ఉన్న అనకు ఉన్న సుడి సరిగ్గా లేకపోతే కొనరు.
కొనరు.
సో చాలామంది తెలియక చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు.
చేస్తారు.
అట్లాంటి వాళ్ళు సుడులు చూసి కొనాలి అనుకునే వాళ్ళకి ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
ఇంకేం చూసి ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే చూసి కొనుక్కుంటే మంచిది.
అంతే, వాళ్ళ వాళ్ళ ఇష్టం.
అది ఏదో పెద్దోళ్ళు చెప్తారు కదా!
ఓకేనా.
చెడ్డ జరుగుతుందని.
ఓకే. మెయిన్ ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు దానాలు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు? అంటే అడవులకు దోలేస్తారా లేకపోతే ఇంటికాడ మేపుతా ఉంటారా?
ఇంటికాడే ఈ సింగావులతో కూడా మేస్తుంది. మళ్ళీ అవి లేకపోతే ఉండదు. దానాలంటే ఇంక పెసల పొట్టు కానీ, తవుడు కానీ, శనగపిండి కానీ అట్లాంటివి ఏది వేసినా వద్దు అని అందు తింటుంది. నీళ్ళు లేకపోయినా మంచి నీళ్ళైనా తాగుతుంది.
ఇప్పుడు పండగ వస్తుంది అనుకున్న ముందుగానే బాగా మేపేది అట్లా ఏమైనా ఉందా? నార్మల్గానే చూస్తారా?
అట్లే నార్మలే.
నార్మల్గా చూస్తారు.
మామూలుగా ఈ పండగలు ఉన్ని లేకున్ని అదే మేపు, అదే దాన.
ఓకే. ఇప్పుడు పర్ఫార్మెన్స్ పరంగా తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ అనకోగా ఉంది, అల్లులో ఎట్లుంటుంది జనాల మీద?
నేను కానీ ఉంటే గమ్మునే పోతా ఉంటుంది.
అంటే అల్లిలో దీంతో పాటు మీరు పరిగెత్తలేరు, వెనకాల రావాల్సిందే.
పరిగెత్తలేను.
నేను చెప్పేది అల్లిలో పోయేటప్పుడు తలకెత్తుకొని పోతుంది లేకపోతే మనుషుల మీద పోతుందా అట్లా?
అట్లా అంత ఏం లే, ఇదే మాదిరి పట్టుకుంటే పోతూ ఉంటుంది. ఎద్దు ఏదన్నా కానీ వదిలేసినారంటే మళ్ళీ ఎగిరేస్తుంది. మళ్ళా మళ్ళీ మళ్ళీ కొంచెం అటు పోయి పట్టేస్తా, మళ్ళీ మళ్ళీ పట్టుకునేస్తా.
మళ్ళీ జనాలు పెట్టదు, పడేస్తారు. అంటే అల్లిలో కూడా సతాయించదు, కానీ ఇంతవరకు ఎక్కడ దొరకలేదు.
గుమ్ సతాయించదు.
ఎవరైనా పట్టినారా దీన్ని?
ఆహా, లేదు
పట్టలేదు. ఇప్పుడు ఇన్ని రోజులు వన్ అండ్ హాఫ్ ఇయర్లు ఎక్కడ పట్టలేదు.
లేదు.
పేరు వచ్చింది, పేరు వచ్చింది మాత్రం మనకు వచ్చేసి శానం బట్ల పాతగుంట పోయినసారి జరిగింది.
దూడప్పటి నుంచి పట్ల చానం పట్ల పాతగుంట
నెక్స్ట్ వచ్చేసి ఎక్కడ పండగ వేసేది? డైరెక్ట్ కనికాపురమే.
కనికాపురం.
ఇప్పుడు
ఏ పండగలు చూడలేము, అదొక అదొక పిచ్చి పండగలు.
సో ఇప్పుడు మీకు ఈ రోజు అంటే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్గానే కాదు, మా తాతల కాలం నుంచి ఉందంటున్నారు కదా, అప్పుడు జల్లికట్టు అనేది ఎలా జరిగేది?
అవు. అప్పుడు ఇంత ఇది రాజకీయం పరంగా అయితే లేదు అప్పుడు. అప్పుడు అడ్డ చెక్కలే, ఇట్లా డెకరేషన్ కానీ అట్లంత ఏమిలే, మాకు బాగుని కామన్
అంటే పలకలు అనేది కామన్, అది రాజకీయం అనేది ఇప్పుడు వచ్చిందా లేకపోతే పక్కన పెట్టేస్తే పలకలు కట్టి వదలాలనేది సాంప్రదాయం.
సాంప్రదాయం.
ఆ పలకల్ని పట్టేది అంటే కొంతమంది ఇప్పుడు అనవసరం ఎందుకు జీవులు హింసిస్తారు అంటుంటారు కదా, అసలు సాంప్రదాయం అనేది ఎట్లా వచ్చింది మీకు తెలిసి చెప్తారా?
హింసనే అప్పుడు మాకు మా తాతలు చెప్తానింది ఊరికే పోటీ పడుకుంటా ఇట్లా అదేదో మధ్యస్థాలు పడుకుంటా నా ఇద్దరు వాళ్ళతో పట్టుకోండి అని ఏదో అట్లా అప్పటి నుంచి అది కుశాలు కుశాలుగా అది అట్లే ట్రెండ్ అయిపోయింది.
ఓకే, కుషాలు కుషాలుగా. సో అది కాలం మారే కొందరికి రకరకాలుగా అది వెళ్ళిపోయిందంటారు.
మామూలుగా వచ్చి ఆ!
కానీ పలకలు కట్టి వదిలేది మాత్రం తరతరాలుగా మన ముత్తాతల కాలం నుంచి వచ్చేది సాంప్రదాయం.
సాంప్ర
ఓకే, ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ఇప్పుడు జ- జరిగే జల్లికట్టు ఏదైనా చిన్న చిన్న తప్పులు ఉంటే వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ ద్వారా?
ఏముంది ఇప్పుడు తడికిల పైన ఇట్లా సైడ్ ఉంటారు కదా!
ఉమ్.
జెండాలు బట్టి పెరుకుతా ఉంటారు.
ఉమ్.
అల్లి దాటి వెళ్ళిపోయినాక ఇట్లా దొరికేటివి ఏదన్నా ఉంటే పట్టేస్తాయి, పలక కోసుకునేస్తున్నారు.
ఉమ్.
అట్లాంటివి చేయకుండా ఆహ్, అల్లిలో ధైర్యం ఉండి అల్లిలో ఉండి పట్టుకునే పట్టుకునే శక్తి ఉంటే పట్టుకోవచ్చు అంతే.
సో ఇప్పటికి నేను చేసిన మూడు నాలుగు ఇంటర్వ్యూలో కూడా కామన్ పాయింట్కి ఇది చెప్తున్నారు నెగిటివ్గా.
హ్మ్.
దయచేసి జెండాలు పట్టే వాళ్ళు ఉంటే మానుకోండి. ఎందుకంటే ఎద్దు మేపి వాళ్ళ అల్లులో వదిలితే వాళ్ళకి తెలుస్తుంది.
ఇప్పుడు
జెండాలు పట్టే క్రమంలో దాంత దాని పలక వేరే వాళ్ళకి దొరకడం కానీ ఇట్లా చాలా చే- జరుగుతుండే.
హ్మ్.
దయచేసి మానుకోండి. ప్రతి ఒక్కరు అదే బాధపడుతున్నారు కాబట్టి మానుకోవాలి ఇది ఇది మీరు కూడా. ఇప్పుడు మెయిన్ అది ఎక్కువైపోయింది. అప్పుడు తడికలు కాదు పట్టేది, జెండాలు పీకేసేది, దాని ద్వారా ఎద్దు స్లో అయిపోయేది.
ఇప్పుడు తడికిలు పట్టుకుని ఉంటారు, పెడతారు. ఇది ఫాస్ట్‌గా పోతా ఉంటుంది. అప్పుడు ఏం చేస్తుంది, స్లో అయిపోతది.
అవును.
అప్పుడు పట్టేస్తారు. లాస్ట్‌లో ఏం చేస్తున్నారు, అల్లి దాటి వెళ్ళిపోయినాక స్లో అవుతున్నాయి. స్లో అయినప్పుడు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు మూదాలు ఉంటాయి. మూదాలు కొన్ని అలుకు.
ఉమ్.
మూదాలు పట్టుకుంటారు, పలకలు కోసేస్తున్నారు.
అసలు జల్లికట్టులో పట్టకూడనివి ఏంటేంటి జెండాలతో పాటు?
వాళ్ళు ఈ జెండాలు ఈ రింగ్ వస్తది. రింగ్ ఇది వస్తది.
ఉమ్. ఉమ్.
దాన్ని బట్టి మెయిన్ పెరుకుతున్నారు.
ఉమ్.
అవి లేకుండా మనం ఇట్లా పట్టుకునేస్తే బాగుంటుంది.
ఓకే, నేను చెప్పేది ఏంటంటే పలకనే డైరెక్ట్ అటాక్ చేయాలి కానీ ముగుదాళ్ళు ఆ పగ్గాలు ఏం పట్టకూడదు జెండాలు.
పగ్గాలు ఏం పట్టుకోకూడదు.
సో అది రాంగ్.
జెండాలు పట్టుకునేది తప్పు. అది గుంజినప్పుడు ఏం చేస్తుంది, స్లో అవుతది.
ఓకే, పట్టాలి నిజంగానే అంత ఇది ఉండాలనుకుంటే డైరెక్ట్ పలకను పట్టాలంటారు.
అప్పుడు పట్టేస్తారు. పట్టాలని.
సో ఒకసారి సీరియస్గా మీకు తెలిసినవి పట్టే వాళ్ళకి చెప్పండి నా అసలు.
మ ఆల్రెడీ చెప్పి ఇంటర్వ్యూలో కూడా అయినాయి. జెండాలు పట్టుకోకూడదు సైడ్లలో మైక్‌లో కూడా అనౌన్స్‌మెంట్ ఇచ్చినారు.
ఉమ్.
ఇచ్చినా కూడా ఆల్రెడీ వ ఎవరు వినట్లేదు అంతే.
మానుకోవట్లేదు. సో ఇంత చెప్పినా మానుకోవట్లేదు. కామన్గా మీరే కాదు ప్రతి రైతు ఇప్పుడు నేను చేసిన మూడు నాలుగు వాళ్ళు కూడా ఇదే బాధపడినారు, జెండాలు పడతారు జెండాలు పడతారు అంటే.
పడతారు.
సో ఇది ఎంత చెప్పినా మానుకోవట్లేదు. దీని గురించి అయితే సీరియస్గా అయితే తీసుకోవాలి.
సీరియస్‌గా యాక్షన్ తీసుకుంటేనే అది జరుగుతది. ఇప్పుడు ఏ
లేదు కొన్ని కొన్ని యూత్ వచ్చేసి జెండాలు పడతానే డైరెక్ట్ వాళ్ళ మీద వార్నింగ్లు ఇచ్చి చేసుకునే కాడికి కూడా పోతుంది.
పోతాను.
అయినా కూడా భయపడకుండా పడుతున్నారంటే ఇంకా వాళ్ళ ఇంగితానికి వదిలేవాలి.
మనం ఏం చేయలేము. మనం ఒకసారి మైక్‌లో ప్రతిసారి చెప్పాల.
సో
చెప్తే వాళ్ళు వింటే చూడండి, లేదంటే గమ్మున అల్లిలో వచ్చి నిలబడమని చెప్పేసి, లేదంటే పండగలో వద్దు వెళ్ళిపోండి అని చెప్పేస్తే అదొక మంచిది. ఎందుకంటే ఇప్పుడు వాడు ఎంత ఇప్పుడు నాదే అనుకో, నేను నాకు ఇష్టం ఉంటే వదలతా, లేదంటే ముద్దుగా సాక్కుంటా.
అవును.
ఎందుకంటే నాకు ఎద్దు ఉండాది అని ఒక ఇది అంతే. మనం వదలతామో వదలమో వాడు చిన్న బిడ్డను సాకినట్టు సాక్ సాకుతారు.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, జెండాలు బట్టి పెరికినప్పుడు అది స్లో అయిపోయి పట్టేసినారు అనుకో, వాడికి ఎంత బాధ ఉంటుంది.
బాధ ఇప్పుడు దాన్ని పెంచి మేపి ఆ పండక్కేసి అంత ఖర్చు పెట్టి ఇప్పుడు మీకు ఖర్చు ఇప్పుడు దాదాపు ఎంత అవుతుంది ఒక పండక్కి వేయాలంటే?
ఆ, ఇప్పుడు సంవత్సరంగా మేపుతాడు. ఇది ఒక పండక్కి ఆరేడు వేలు పైన అవుతుంది.
సో చూడండి గైస్, ఆరేడు వేలు ఖర్చు పెట్టి ఆ క్రమంలో జెండాలు పట్టే క్రమంలో వాళ్ళ ఎద్దు కానీ దొరికిపోతే వేరే వాళ్ళకి వాళ్ళ బాధ ఎట్లుంటుందో అర్థం చేసుకోండి. కొన్ని ఎద్దులు దొరకవు, కొన్ని ఎద్దులు సో దొరికిపోతాయి, మన చేతుల్లో ఉండవు.
దొరికిపోతాయి.
సో అప్పుడు ఎంత బాధపడతారు, అంత ఖర్చు పెట్టి వాళ్ళ పేరు కోసం వదులుతూ ఉంటే జెండాలు బట్టి పట్టేయడం అనేది కరెక్ట్ కాదు. సో ఇంకనైనా మారుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా ఫైనల్గా మీ ఎద్దు గురించి ఏం చెప్తారు వ్యూవర్స్కి ఇంతవరకు
ఇక్కడ పోలిరెడ్డిపల్లిలో ఒక రోజు అంతే ఈసారి.
ఈసారి రెండు వేల ఇరవై ఐదులో
అదేం పోయినసారి ఏం చేసిందంటే ఇట్లా తోలుకొని వెళ్ళిన, నీళ్ళు లేవు అక్కడ, మామూలుగా దొరికేస్తాను నేను బయట వస్తే. ఈసారి దొరకలా.
అప్పుడు మీ ఫీలింగ్ ఎట్లుందినా?
ఇక అంటే బిడ్డను సాకినట్టు సాకినాం కదా, అంటే బాధ ఎట్లా వెళ్ళిపోతుందో ఏమని.
అవును.
ఇంటికి వెళ్ళిపోతే వచ్చేస్తే ఇబ్బంది లేదు. నీళ్ళలో ఒకని వచ్చేసింది. నేను మా నాయనకి ఫోన్ చేసి, నాయన ఈ మాదిరి ఎద్దు బైకులో పోయింది రా అంటే పోయి నీళ్ళల్లో ఉన్నది కాలు భాగం, ఏం చేయాలా వచ్చి ఈదుకొని వచ్చింది, ఆడికి ఇచ్చేసింది.
ఓకే, నీళ్ళలో నీదికి వచ్చేసింది.
మళ్ళీ పోయి ఈత కొట్టుకొని పోయి ముదాడు పట్టుకొని తన్నేసింది నీళ్ళల్లో. మళ్ళీ అయినా కూడా వదల్లా, మళ్ళీ ఈడ్చుకొని వచ్చి ఇంకా అందుకనే కట్టలా ఎక్కడ, లేకపోతే పాతకుంట్లో కూడా కడదామని అనుకున్నా. ఉన్ని రెండు రోజులు అలసిపోయి ఉంటుంది కదా, కాళ్ళు నొప్పులు అటనేసి అన్నాడు పడిపోయి ఇదంతా తగిలించుకొని
ఓకే, ఇప్పుడు డైరెక్ట్ కనకాపురమే.
కనికాపురం
ఒకవేళ కనకాపురం తర్వాత మంచి ఆఫర్ ఏదైనా వస్తే అమ్మేస్తారా, పెట్టుకుంటారా?
మేసేదే కానీ లేదా వస్తే ఇచ్చేసేది, లేదంటే గమ్ముని. బుద్ధి మంచిది, అందువల్ల దీన్ని
రేట్ వస్తే అమ్ముతారు, లేకపోతే బిడ్డలాగా సాక్కుంటారు.
అంతే ఉండిపోండి అని.
ఓకే, విన్నారు కదా గైస్ ఆయన మాటలు, ఆయన ఎద్దు గురించి, ఆ జెండాలు పట్టినప్పుడు ఆయన బాధ ఏంటనేది. సో ఇవన్నీ విన్నాము. సో ఈ ఎద్దు గురించి వాళ్ళ యూత్ ద్వారా ఒకరైతే ఉన్నారు, ఆయన అయితే తెలుసుకున్నాము. అన్న మీ పేరునా?
మహేష్నా.
మహేష్.
అయ్యా.
మీదే ఊరేనా?
ఈ ఊరే.
సో మీ బుల్ రెడ్డి ఎద్దు గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
హాయ్, మా మామ ప సంవత్సరం అయింది పట్టుకొచ్చి. పట్టుకొచ్చినప్పటి నుంచి బాగా బిడ్డలాగా సాక్కుంటున్నాడు దీన్ని. పోయినసారి వదిలినా ఎనిమిది ఊర్లకి, ఈ సంవత్సరం రెండు ఊర్లు వదిలినాము. గమ్మున ఉంటుంది.
ఎక్కడ రిమార్క్ అయితే లేదు.
లేదన్న, గమ్మున ఉంటుంది. ఎవరు పట్టుకున్నా కూడా ప పలకెత్తుకొస్తుంది పండగలో బాగా ఉంటుంది గమ్మున.
అంటే గుణంలో మంచిది, అల్లిలో బాగుపోతుంది, దొరకదు. సో ఇలాంటి ఎద్దులు దొరికేది చాలా కష్టం కదా.
అవునన్నా, అది అవును.
ఇప్పుడుండే ఎద్దులంతా పెగ్గు పెగ్గుగానే ఉంటాయి.
ఇది గుమ్మ ఓపికగా ఉంటుంది, పలకెత్తుకొస్తుంది. మళ్ళా ఇంటికి వచ్చినాక మళ్ళీ గమ్మున అయిపోతుంది, ఎవరిని ఏమనదు.
సో విన్నారు కదా గైస్, ఇది బుల్ రెడ్డి ఇంటర్వ్యూ అయితే. నెక్స్ట్ ఎవరి ఇంటర్వ్యూ కావాలో కమెంట్ చేయండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all. Thank you. Thank you.